కేంద్ర ప్రభుత్వం వాహనాలకు సంబంధించి జీఎస్టీని తగ్గించడంతో టూ వీలర్, ఫోర్ వీలర్ల ధరలు భారీగా తగ్గాయి. ముఖ్యంగా కార్లు కొనేవారు September 22 తర్వాత కొనుగోలు చేస్తే భారీ తగ్గింపు ఉండనుంది. ఇందుకు సంబంధించి ప్రముఖ కంపెనీల కార్ల ధరలు ఎంత తగ్గాయో పరిశీలిద్దాం. మొదటగా మారుతి సుజుకీ కార్ల ధరలు చూద్దాం. Alto K10 40,000 తగ్గనుంది. WagonR 57,000, Swift 58,000, Dzire 61,000, Baleno 60,000, Fronx 68,000, Brezza 78,000, Eeco 51,000, Ertiga 41,000, Celerio 50,000, S Presso 38,000, Ignis 52,000, Jimny 1,14,000, XL6 35,000, Invicto 2,25,000 తగ్గనుంది. టాటా మోటార్స్ సంబంధించి Tiago 75,000, Tigor 80,000, Altroz 1,10,000, Punch 85,000, Nexon 1,55,000, Harrier 1,40,000, Safari 1,45,000, Curvv 65,000 తగ్గనుంది. మహేంద్రా కంపెనీకి సంబంధించి Bolero Neo 1,27,000, XUV 3XO petrol model 1,40,000, diesel model 1,56,000, Thar range 1,35,000 వరకు తగ్గనుంది. థార్ రోక్స్ 1,33,000, స్కార్పియో క్లాసిక్ 1,01,000, స్కార్పియో ఎన్ 1,45,000, XUV 700 1,43,000 తగ్గనుంది. హ్యుందాయి కంపెనీకి సంబంధించి గ్రాండ్ i10 Nios 73,808, ఆరా 78,465, ఎక్స్టర్ 89,209, i20 98,053, i20 N line 1,08,000, Venue 1,23,000, Verna 60,640, Creta 72,145, Creta N line 71,762, Alcazar 75,376, Tucson 2,40,000 తగ్గనుంది. Kia కంపెనీకి సంబంధించి సోనెట్ 1,64,000, సైరోస్ 1,86,000, సెల్టోస్ 75,372, కారెన్స్ 48,513, కేరెన్స్ క్లావిస్ 78,674, కార్నివాల్ 1,48,000 తగ్గనుంది. టయోటా కంపెనీకి సంబంధించి ఫార్చునర్ 3,48,000, లెజెండర్ 3,34,000, హిలాక్స్ 2,52,000, వెల్ఫైర్ 2,78,000, కామ్రీ 1,01,000, ఇన్నోవా క్రిస్టా 1,80,000, ఇన్నోవా హైక్రాస్ 1,15,000, ఇతర మోడళ్లు 1,11,000 వరకు తగ్గనున్నాయి. రెనాల్ట్ కార్లపై 96,395 వరకు తగ్గనుంది. రెనాల్ట్ 96,395 వరకు, కిగర్ 96,395 వరకు తగ్గనుంది.